నమస్తే, నేను మీ ANJALI DAS KOTAPATI. రవికుమార్ గారు ఒక ఆర్ట్ టీచర్, అలాగే కళాకారుడు కూడా. ఈయన కళాకారుల కుటుంబంలో పుట్టారు. ఈయన చిన్న మామయ్య గారు చిన్నబాబు గారు ఒక శిల్పి అన్నమాట. ఆంధ్ర యూనివర్సిటీలో ఈయన స్కల్ప్చర్ డిపార్ట్మెంట్లో డిగ్రీ తీసుకున్నారు. ఇక్కడ ఉమామహేశ్వర శిల్పకళలో వర్క్ చేస్తున్నారు. అలాగే వాళ్ళ అన్నగారు ఒక రైటర్. ఈయన ఇజ్రాయెల్ అండ్ జయప్రద దంపతులకు పంతొమ్మిది వందల డెబ్భై ఏడు అక్టోబర్ ఇరవై తొమ్మిదో తారీఖున ప్రకాశం డిస్టిక్లోని నాగులుప్పలపాడు చవటపాలెంలో జన్మించారు. అలాగే సార్ సమావేశం హై స్కూల్లో టెన్త్ క్లాస్ కంప్లీట్ చేసి, అలాగే ఏబిఎం డిగ్రీ కాలేజ్ మనకి తెలుస్తుంది. ఏబిఎం డిగ్రీ కాలేజ్ ఒంగోలులోని చాలా పెద్దదన్నమాట. ఆ కాలేజ్లో సార్ ఇంటర్ కంప్లీట్ చేసి ఆంధ్ర యూనివర్సిటీలో ఓపెన్ డిగ్రీ చేశారు. సార్కి ముగ్గురు గురువులు ఉన్నారు. ఈయన మొదటి గురువు. ఓనమాలు దిద్దింది సార్ ఇక్కడే. ఆ తర్వాత కమర్షియల్ ఆర్టిస్ట్గా ఈయన దగ్గర వర్క్ చేశారు. వీళ్ళ ముగ్గురు ఫోటోలు ఆయన చాలా భద్రంగా దాచుకున్నారు, వాళ్ళ గురువుల్ని ఎప్పటికైనా ప్రపంచానికి పరిచయం చేయాలని. సో ఈయన ఈ సార్ పేరు చిన్న నరసింహారావు గారు. ఈయనది మంగళగిరి. సార్ తొంభై పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో టీటీసీ చేశారు డ్రాయింగ్లో. ఆ టైంలో ఈయన పరిచయం జరిగింది. సార్ చాలా బైబిల్స్కి తను డ్రాయింగ్స్ చేసేవాళ్ళు అనమాట. అంటే స్టోరీ బోర్డ్స్ చేసేవాళ్ళు. సార్ని చూసి ఈయన స్టోరీ బోర్డ్స్ ఎలా వేయాలి, అలాగే పోర్ట్రేట్స్ ఎలా చేయాలి అనే టెక్నిక్స్ ఈయన దగ్గరే నేర్చుకున్నారు. అందుకే సార్ ఈయన్ని ఒక దేవుడిలాగా పూజిస్తారంట. అండ్ సార్ కొన్ని టెక్నిక్స్ యూజ్ చేసి కొన్ని పెయింటింగ్స్ చేశారు. ఆ పెయింటింగ్స్ ఏందో మనం చూద్దాం రండి. ఇవి కొబ్బరి పుల్లలు ఉంటాయి కదా, మనం మామూలుగా ఇంట్లో చీపుర్లు వాడుతుంటాం. ఆ చీపురు పుల్లలు అంటే మనం కొబ్బరి పుల్లలు అంటాం అనమాట. అవి చాలా లేతగా ఉంటాయి. ఆ కొబ్బరి పుల్లలు ఎలా పడితే అలా వంగుతాయి. అటువంటి పుల్లల్ని తీసుకొచ్చి ఇలా వంచి వాటి నుండి డ్రాయింగ్స్ గీసి, స్ట్రైట్ లైన్ గీసి, అంటే చార్కోల్తో ఉంటుంది కదా, చార్కోల్ లైనింగ్స్ ఇలా పెట్టగానే ఆ మురు ముద్ర పడిపోతుంది అనమాట. అలా డివైడ్ చేసుకుంటూ క్యూబిస్టిక్ స్టైల్లో మొత్తము వినాయకుడిని ఓన్లీ ఏదైతే కొబ్బరి పుల్లలు ఉన్నాయో వాటితో ఈ డ్రాయింగ్ అంతా చేశారు. చేసి తర్వాత దాని మీద పెయింటింగ్ చేశారు. ఇది అబ్స్ట్రాక్ట్, సెమీ అబ్స్ట్రాక్ట్ వినాయకుడు అనొచ్చు, క్యూబిస్టిక్ స్టైల్లో. అండ్ ఇది నైఫ్ పెయింటింగ్ అనమాట. లోటస్ లీఫ్, తామర కొలను. సో దీన్ని సార్ నైఫ్ పెయింటింగ్స్తో చేశారు. మీరు చూడొచ్చు ఇక్కడ మనకి అలలు వచ్చినప్పుడు ఏ ఏ ఎటువంటి ఫీల్ ఉంటుందో ఇక్కడ అలలు వచ్చిన ఫీలింగ్ ఉంది. డార్క్ లైట్, డార్క్ లైట్. ఈ నైఫ్లో ఆ టెక్నిక్స్ యూజ్ చేయడం చాలా కష్టమైనా కానీ అలా పెడితే దానివల్ల వచ్చే ఇంపాక్ట్ చాలా అట్రాక్టివ్గా ఉంటుంది. మీరు నైఫ్ టెక్నిక్ ట్రై చేసి చూడండి. అండ్ తర్వాత సార్ అది ఇంకో పెయింటింగ్ వచ్చి శాండ్ టెక్నిక్స్తో శాండ్తో వర్క్ చేశారు ఒక స్కూల్లో. స్కూల్ పేరు నేను ఒంగోలు పబ్లిక్ స్కూల్ అనుకుంటున్నాను. యాన్యువల్ ఫంక్షన్కి ఇలా ఒక బుద్ధుణ్ణి తయారు చేశారు ఇసుకతో. ఎన్ని లారీలు ఇసుక తీసుకొచ్చారో మరి తెలియదు, కానీ ఇది మాత్రం టెన్ ఫీట్ ఉంటుంది. టెన్ ఫీట్ బుద్ధుడు, గౌతమ్ బుద్ధుడు. అండ్ తర్వాత వచ్చేసి ఈ బుద్ధుడికి సంబంధించిన పెయింటింగ్ లోటస్లోంచి వచ్చినట్టు. అంటే ఈ ముద్రాస్ ఏదైతే ఉన్నాయో మీరు ఈ ముద్రను చూస్తే ఇది మనం అజంతా పెయింటింగ్లో ఈ ముద్రను చూడొచ్చు. సో దీని ద్వారా ఏంటంటే ఒక పీస్ఫుల్నెస్, ఒక లోపల ఉండే కొన్ని నర్వస్ సిస్టమ్ అనేది చాలా అంటే ఒక స్టాండర్డ్గా ఉంటుంది అనేదన్నమాట ఈ బుద్ధుడి పెయింటింగ్ ఒక మీనింగ్. దీన్ని ఆయిల్ పెయింటింగ్ చేశారు చాలా ఎక్స్ట్రాడినరీ టెక్నిక్తో. Black and white and sap green, sap green use చేశారు, ఎల్లోస్ యూస్ చేశారు, ఆ తర్వాత బ్రౌన్స్, బ్లూస్ అన్నీ యూస్ చేసి ఈ పెయింటింగ్ అయితే ఎక్స్ట్రాడినరీ ఉంది. అండ్ తర్వాత వచ్చి ఓ బుజ్జి పాప, ఈ పీ ఈ పాప పెయింటింగ్ని వాంటెడ్లీ సెలెక్ట్ చేసుకున్నా. ఎంత క్యూట్ క్రయింగ్, ఆ జడ చూస్తే ఒకటి పైకి ఒకటి కిందకి, సో క్యూట్ పాప. ఎక్క ఏ ఫోటోగ్రఫీ తీస్తూ ఫోటో తీ తీసుకున్నారు కానీ చాలా బాగుంది. అండ్ రవికుమార్ గారి ఆయిల్ పెయింటింగ్, సార్ ఎనామిల్ కూడా ఇస్తారు. ఆయనకి మ్యాక్సిమం ఒక టెన్ టెక్నిక్స్ తెలుసంట ఆర్ట్ ఆర్ట్ ఎక్స్పెరిమెంట్స్లో. సో సార్కి గురు బ్రహ్మ పురస్కారం వచ్చింది. అలాగే సార్కి కుంచెలో ఎన్ని రవికిరణాలు మంచి టైటిల్. సో సార్కి గురించి నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ ఏంటి అంటే, చాలా మృదు స్వభావి. ఎక్కడున్నా అమ్మ బాగున్నావా అని ఒక స్మైలింగ్ అనమాట. అది మా మదర్ కనపడ్డా కానీ అదే రియాక్షన్ ఉంటుంది. సార్కి తెలుసు. సార్ని నేను ఒక పదిసార్లు మాత్రమే కలిసి ఉంటా. మేబీ ఒక టెన్ ట్వంటీ టెన్ టెన్ టైమ్సే కలిసి ఉంటా. కానీ వినింది చాలా చాలాసార్లు విన్నాను. అది మంచికంటి కవి గారి గురి కవి దగ్గర నుంచి కానీ, కొంతమంది డాక్టర్స్ దగ్గర నుంచి కానీ, రవి గారు ఊరికే వర్క్ చెప్తూ ఉంటారమ్మా, పిల్లలకి పెయింటింగ్ చెప్తూ ఉంటారు, సేవ చేస్తూ ఉంటారు. అంటే వాళ్ళకి కొంతమంది పూర్ పీపుల్ ఉంటారు కదా, అటువంటి వాళ్ళకి సారు ఫ్రీగా సర్వీస్ చేస్తూ ఉంటారు. అంతెందుకు నాకు కూడా నేను ఏదైనా ఆర్ట్ షోకి వెళ్ళినప్పుడు నేను ఒక హ్యాండిక్యాప్ని కాబట్టి సార్ ప్రొటెక్ట్ చేయడం కానీ, చైర్స్ తీసుకురావడం కానీ, నా ఆర్ట్ వర్క్స్ని నేను పట్టుకోకపోతే తీసుకెళ్ళడం కానీ, ఒక అంటే ఒక సమాజంలో ఒక సేవాభావం కలిగిన ఒక ప్రతి ఒక్కళ్ళు కూడా ఇలాగే రియాక్ట్ అవుతూ ఉంటారు. ఎవరైనా ముసలి వాళ్ళని చూసినప్పుడు, హ్యాండిక్యాప్స్ చూసినప్పుడు ఇలా అలా రియాక్ట్ అవ్వడం అనేది వాళ్ళ మంచితనానికి నిదర్శనం. సో రవి గారి గురించి ఎంత ఎక్కువ చెప్పినా తక్కువే అవుతుంది. ఎనీవే thank you Ravi గారు, మీరు నాకు ఈ ఆపర్చునిటీ ఇచ్చినందుకు. గ్రేట్. ఎస్, నేను మళ్ళీ ఇంకొక ఆర్టిస్ట్తో వస్తాను. ఒక గ్రేట్ ఆర్టిస్ట్ గురించి ఈరోజు చెప్పినందుకు నేను చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతున్నాను. Thank you so much. And ANJALI DAS KOTAPATI.